అందరికీ నమస్తే అండి. ఈరోజు ఎంతో రుచికరమైన సాగో pasta payasam రెడీ చేశాను. దీన్ని పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. దీన్ని మీరు కూడా తయారు చేసుకుంటారా మరి? Sago pasta payasam కోసం అరకప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఈ సగ్గుబియ్యంలో ఒక టేబుల్ స్పూన్ నీళ్ళని ఇట్లా చిలకరిస్తున్నాను. వీటన్నిటిని ఒకసారి ఇట్లా కలుపుకుని అవసరమైతే ఇంకొన్ని నీళ్లు పోసుకోండి, పడతాయి ఇంకొద్దిగా. కొద్దిగా పిండి పిండిగా ఉంటాయి చూసారా, అలాంటి సగ్గుబియ్యమే తీసుకోండి. దీనికి సగ్గుబియ్యం రెండు గంటలు నానబెట్టుకున్నాను. దీన్నంతా ఒక ముద్దలాగా ఇట్లా తయారు చేసుకుందాం. ఇప్పుడు చిన్న చిన్న పాస్తాలు తయారు చేసుకుందాం. చేతులకి కొద్దిగా నెయ్యి రాసుకుంటున్నాను. ఈ సైజు ఉండలు తీసుకుంటున్నాను. ఇట్లా అన్నీ తయారు చేసుకుందాం అండి. Sago pasta payasam కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. ఇందులో ఒక అర లీటర్ పాలు పోస్తున్నాను. అరకప్పు నీళ్లు పోస్తున్నాను. పాలల్లో కొంచెం నీళ్లు పోసుకోవడం వల్ల అడుగంటదండి. కొద్దిగా ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకోండి. మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ ఉండండి పాలని. పాలు పొంగు వస్తున్నాయి. పాలు తెరులుతున్నప్పుడు ఈ సాగో pasta వేసేసుకుందాం. వీటిని నిదానంగా కలుపుకుందాం. గట్టిగా తిప్పితే ఇరిగిపోతాయి. కాసేపు ఫ్లేమ్ని సిమ్లో పెడుతున్నాను. నిదానంగా ఇవి ఉడుకుతాయి. సగ్గుబియ్యాన్ని ముందే నానబెట్టుకున్నాం కదా, రెండు నిమిషాలకే ట్రాన్స్లూసెంట్ అయిపోయాయి. చూడండి ఎంత బాగున్నాయో.
అరకప్పు పంచదార వేస్తున్నాను. పంచదారని మాత్రం మీ స్వీట్నెస్కి అనుగుణంగానే వేసుకోండి, ఎక్కువలు తక్కువలు చూసుకుని వేసుకోండి. ఈ పంచదార అంతా కరిగే వరకు ఇట్లా మెల్లిగా తిప్పుకుందాము. పావు టీ స్పూను యాలకుల పొడి వేస్తున్నాను. ఒక ఐదారు రేకులు కుంకుమ పువ్వు వేస్తున్నాను. ఈ రెండిటి వల్ల దీని ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. ఈ యాలకుల పొడిని, కుంకుమ పువ్వులోని ఫ్లేవర్ని కూడా ఇవన్నీ అబ్జర్వ్ చేసుకుంటాయి. లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతుంది కుంకుమ పువ్వు వేసుకోవడం వల్ల. ఎంతసేపు పట్టిందండి చూడండి, చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇంకేముంది, sago pasta payasam రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. దీనికి ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఈరోజు sago pasta payasam రెడీ చేశాను. pasta అనేసరికి పిల్లలకి మైదా పిండితో తయారు చేస్తారు, ఆరోగ్యాలు పాడైపోతాయని భయపడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలా సగ్గుబియ్యంతో pasta రెడీ చేసుకుని payasam కానీ ఇంకా వేరే ఏదైనా హాట్ డిషెస్ అయినా తయారు చేసి పిల్లలకు పెట్టండి. ఒంట్లో కాస్త వేడి చేసినప్పుడు సాగో పాస్తా పాయసాన్ని తయారు చేసి పిల్లలకి ఇవ్వండి, చాలా ఆరోగ్యంగా ఉంటారు. తయారు చేసుకోవడం చాలా సులువే కదా, మీరు కూడా రెడీ చేసుకుంటారా? ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా వీడియో రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్లో తక్షణం అందుతూ ఉంటాయి. మీకు ఏదైనా రెసిపీ కావాలనిపిస్తే కామెంట్ బాక్స్లో తెలియచేయండి, వెంటనే తయారు చేసి చూపిస్తాను. Thank you అండి.